జనసేన కార్యకర్త స్థైర్యాన్ని పవన్ దెబ్బతీస్తున్నారని పేర్ని నాని తెలిపారు. ఏంటి జనసేన కార్యకర్తల స్థైర్యాన్ని పవన్ దెబ్బతీస్తున్నారా? మీకు చెప్పారా పేర్ని నాని గారు? ఆల్రెడీ ఇదివరకు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఒక మాట అన్నారు, గుర్తున్నారా? ఇంకోసారి మా వాళ్ళ జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా నన్ను పిచ్చి పిచ్చి మాట్లాడిన చెప్పు తీసి చూపించాడు సభలో, గుర్తుందా మీకు? ఎందుకైనా పేర్ని నాని గారు ఈ కబుర్లు మీరు? చంద్రబాబు తనను సర్వర్ అనుకున్నాడని మండిపాటు. వాళ్ళిద్దరు ఒకవేళ ఏమైనా చేసుకుని మీకు ఎందుకని పేర్ని నాని గారు నాకు అర్థం కాదు. అసలు మీకు ఏం పని? మీరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, మీరు హుందాగా విమర్శలు చేయొచ్చు. ఏంటి ఈ మాటలేంటి అసహ్యంగా నాకు అర్థం కావట్లేదు. కుటుంబ బంధాల గురించి మాట్లాడే అర్హత జనసేనాని పవన్ కళ్యాణ్కు లేదని పేర్ని నాని అన్నారు. తల్లిని తిట్టిన వారికి పల్లకి మోస్తున్న చరిత్ర పవన్ దని విమర్శించారు. జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో పవన్ది శల్యుడి పాత్రని ఎద్దేవా చేశాడు. పవన్ ను సీఎంగా చూడాలని జన సైనికులు కోరుకుంటుంటే ఆయన మాత్రం కార్యకర్త స్థాయిని దెబ్బతీస్తున్న ఆగ్రహం వ్యక్తం చేశారు. కాపు కులాన్ని పణంగా పెట్టి చంద్రబాబు పల్లకి మోయొద్దని పవన్ కు హరిరామ జోగయ్య చాలా హుందాగా చెప్పారని తెలిపారు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటే మీకు ఎందుకే అసలు ఇవన్నీ మీరు చూసారా? జనసేన టీడీపీ ప్రభుత్వం కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది ఆంధ్ర రాష్ట్రంలో 2024 సాధారణ ఎన్నికల్లో. మీరు రాసి పెట్టుకోండి. ఆయన అలా ఏం చేయట్లేదు. ఆయన ఏంటంటే పాలిటిక్స్ కి కొత్త ఏం కదా. ఆయన చెప్పాను, నేను ఒక దశాబ్దం పాటు జనసేన పార్టీలో ఉన్నాను, జనసేన పార్టీలో సారీ నేను రాజకీయాల్లో ఉన్నాను, 2014లో జనసేన పార్టీ పెట్టాను నేను. ఆయన అంటూ ఆయన క్లారిటీగా ఉన్నాడు. మీకు ఎందుకే నాకు అర్థం కాదు. ఊళ్ళో పెళ్లి కుక్కల హడావుడు అన్నట్టు మీ హడావుడు మీరు. జగన్ ఫోటో పెట్టుకుని బాలశౌరి ఎంపీగా గెలిచారని ఇప్పుడు సిగ్గు లేకుండా జగన్ పైన విమర్శలు చేస్తున్నారని పేర్ని నాని మండిపడ్డారు. మీకు విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. 2019లో ఇప్పుడు మీరు గెలుపు కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే. మీ ముఖం చేసి ఎవరు మీ నియోజకవర్గంలో మీకు ఓట్లు లేదు, ఆ విషయం తెలుసా? లేదా మీ ముఖాలు చూసి ఓట్లు వేశారని మీరు ఆనందపడిపోకండి. జంపింగ్ జపాంగ్ బాలశౌరిని పవన్ ఒక వీరుల్లా చూస్తున్నారు అన్నారు. నాదెండ్ల మనోహర్ కాలు పట్టుకుని బాలశౌరి జనసేనలోకి దూరారని తెలిపారు. బాలశౌరిని చంద్రబాబు రిజెక్ట్ చేశారని తెలిపారు. అధికారం అర్హతను కల్పించిన జగన్ గురించి మాట్లాడే అర్హత బాలశౌరికి లేదని తెలిపారు. ఆయనకి జనసేన పార్టీలైనా కనీసం సీట్ తగ్గింది. మీకు అది నెక్స్ట్ రేపు పొద్దున అధికారం పోతే మీరు ఏ పార్టీలో ఉంటారు? అసలు మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఈ భూమి మీద ఉంటారు లేదా మాకు డౌట్ వేస్తుంది. మీ పరిస్థితి మీరు చూసుకోండి. పక్కన విమర్శించే ముందర మనం ఏంటో మనం చూసుకోవాలి కదండి, ఒకసారి ఆలోచించండి. టీడీపీ అధినేత చంద్రబాబు మతి భ్రమించి మాట్లాడుతున్నారని, తను సర్వర్ అని అంటున్నారని పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెత్తందారుడి పైన చంద్రబాబుకి సర్వర్లు అంటే అంత చిన్న చూప అని మండిపడ్డారు. దుష్టశక్తులన్నీ ఏకమై కౌరవుల్లా వచ్చిన జగన్ లాంటి జగన్ అర్జునుడు అంటండి, జగన్ అర్జునుడు అంట. ఒకడేమో వీరుడు అంటారు, ధీరుడు అంటారు, సూర్యుడు అంటాడు, సింహం అంటాడు, పుల్లు అంటాడు. మొత్తానికి ఆయన బయటకు లాక్కొచ్చారు. మనిషి అని మాత్రం ఎవరు అనట్లేదు. ఇప్పుడు ఏకంగా అర్జునుడు అనేస్తున్నాడు. నేను చెప్తున్నా కదండి, ఈసారి పేర్ని నాని గారు పిచ్చి మాటలు అయితే మీరు దయచేసి మాట్లాడకండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, ఇది మీ మనసుతో మీరు మాట్లాడే మాటలు కాదు, వెనకాల నుండి మీ చేత చేయించి అనవసరంగా మిమ్మల్ని మీ కులాన్ని బదనం చేయిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. చూద్దాం, నేను చెప్తాను ఈసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల వర్సెస్ జగన్మోహన్ రెడ్డి రాసి పెట్టుకోండి. ఈ ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం ఎవరు మీరా మేమా అని. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasam Andhra news. This is Dilip signing off.